అందరికీ నమస్తే అండి. ఎప్పుడు ఏ వార్త దొరుకుద్దా, దాన్ని వక్రీకరించి ఎలా చెబుదాం అని చెప్పేసి అని చికెన్ షాప్ ముందు కుక్కలు ఎదురు చూస్తూ ఉంటాడు వీడు. తెలుసు కదా, సాక్షి యాంకర్ ఈశ్వర్. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. మాట్లాడుతూ అచ్యుతాపురం ఘటన ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా మాట్లాడుతూ ఆయన ఏం చెప్పాడంటే, కంపెనీలకి సంబంధించి సేఫ్టీ ఆడిట్ జరగాలి, కానీ కొన్ని ఉదంతాలు ఉన్నాయి, కొన్ని వార్తలు ఉన్నాయి. అంటే సేఫ్టీ ఆడిట్ జరిగితే పరిశ్రమలు వెళ్ళిపోతాయని చెప్పేసి అని అంటూ ఉంటారు, కానీ అలా జరగడానికి వీల్లేదు, ఖచ్చితంగా భద్రత ముఖ్యం, సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఆయన అలా మాట్లాడితే దాన్ని వక్రీకరించి ఎలా ప్రచారం చేస్తున్నారంటే, మనుషులు ప్రాణాలు పోయినా పర్వాలేదు, సేఫ్టీ ఆడిట్ మాత్రం జరగకూడదు అని పవన్ కళ్యాణ్ గారు అన్నారని చెప్పేసి అని వీడెప్పుడు నేను ఒక డిబేట్ పెట్టేసి కేవలం దాని గురించి. ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి.
ఎల్జీ పాలిమర్స్ ఘటనలు కోటి రూపాయలిచ్చి చేతులు దులిపేసుకుంటారా అని మాట్లాడి నేడు ఎవరు చస్తే నాకేంటి అని డీసీఎం అంటారేంటి అంటారా? ఈవీఎం గవర్నమెంట్లో ఇంతే సార్. పాయింట్ నెంబర్ 9, చస్తే చచ్చారు గాని పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ జరిగితే కంపెనీలు పారిపోతాయని సాక్షాత్తు డీసీఎం గారే అనడమేంటి అంటారా? ఈవీఎం గవర్నమెంట్లో ఇంతే.
వీడి జర్నలిస్ట్ ఎట్టాగేటి నాకు వాటికి కూడా అర్థం కాదు, నిజంగా అర్థం కాదు. మనం ఏది మాట్లాడినా పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడారు అనేది పూర్తిగా చూసిన తర్వాత మాట్లాడాలి. వీళ్ళ పని ఒకటే, ఆ పీటీఎం బ్యాచ్ ఒకటి ఉంది, ముందు వెనక కట్ చేస్తారు, అది వీళ్ళకి ఇచ్చేస్తారు, దాన్నే చదివేస్తాడు, అదొక దరిద్రం అంతే. వినిపించిన పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, ఆయన ఏం మాట్లాడారు, మీరు ఏ విధంగా విష ప్రచారం చేస్తున్నారు అనేది వినిపిస్తాను. ఒక్క నిమిషం ఆగు.
ఆ రియాక్టర్స్ పేలడం ఇవన్నీ సర్వసాధారణం.
ఈ కేఎస్ ప్రసాద్ కూడా ఒకడు మధ్యలో
నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను.
విను.
ఇప్పుడు ప్రభావం అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నానంటే, ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు. కనుక నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్, జనాల ప్రాణాలు పోకూడదు, కార్మికుల ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితిలో ఉంటాను నేను ఎప్పుడు. అలాంటిది మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతి ఉంది. అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి, మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి, పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే. నా ఉద్దేశం ఏంటంటే అది కనీస భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా. నేను పరిశ్రమల్లో ఇంక్లూడింగ్ ఆక్వా వాళ్ళకు కూడా చెప్పాను.
విన్నావు కదా, ఆయన ఎంత క్లియర్గా చెప్పాడు, సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే,
చాలా సంపాదన ఉంది, రాష్ట్రానికి ఆదాయం ఉంది, మనకి పరిశ్రమ.
విన్నావు కదా, ఆయన ఎంత క్లియర్గా చెప్పాడు, సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే, ఇలా జరిగితే ఇలా జరుగుద్దని చెప్పేసి అని కొంతమంది నాతో అంటూ ఉంటారు. అయినా సరే కార్మికుల భద్రత ముఖ్యం, ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందని చెప్పేసి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడితే ఇవాళ మీరు వచ్చేసి వక్రీకరించేసి మాట్లాడతారా? మాటకు ముందోసారి మాటకు వెనకాతలోసారి ఈవీఎం ప్రభుత్వం. సరే, మీరు ఆ భ్రమంలో ఉంటే మంచిదే. మీరు చేసిన తప్పులు తెలుసుకోకుండా మన ఇంకా ఈవీఎంలో ఏదో జరిగిపోయిందో ఆ భ్రమంలో ఉంటే మంచిదే. మీరు అలా ఉండాలని కోరుకుంటాం మేము కూడా. ప్రజలకు తెలియదా? ఓట్లు వేసిన ప్రజలకు తెలియదా? పైగా అంటాడు ప్రజలు ఎవరు ఓట్లు వేయలేదు కదా సార్, ఎందుకు పట్టించుకోవాలని చెప్పేసి అని ప్రభుత్వం అంటుందని చెప్పేసి అని అంటాడు. నాకు తెలిసి నువ్వు జర్నలిస్ట్గా పనిచేయవు. నీకు ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని రకాలుగా చెప్పినా, తిట్టినా నీకు సిగ్గు శరం అనేది రాదంతే. మరి మనిషి పుట్ట పుట్టావా దున్నపోత పుట్ట పుట్టావా మాకు అర్థం కాదు, కానీ మనిషి పుట్టకైతే కాదు. మనిషి జన్మ ఎత్తిన తర్వాత కనీసం ఒక సందర్భంలో కాకపోతే ఇంకొక సందర్భంలో అయినా సరే వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయి. జర్నలిస్టు కదా, ఏం పోయేకాలం, ఎందుకంత వక్రీకరించి చెప్పాల్సిన అవసరం ఏముంది? ఘటన జరిగితే ఇప్పటివరకు ప్రభుత్వం స్పందించలేదా? నిన్న ఉదయం చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఆయన పరామర్శించారు. నిన్న సాయంత్రం కదా బొత్స వెళ్ళింది అక్కడికి. మీరు ఎప్పుడు వెళ్ళారు? జగన్మోహన్ రెడ్డి ఏం పీకుతున్నాడు వెళ్ళకుండా ఇక్కడ లీగల్స్ వెళ్తే మీటింగ్ పెట్టుకుంటాడా? వెళ్ళొద్దా? జగన్మోహన్ రెడ్డి వెళ్ళడు, ఇక్కడ మీటింగ్లు పెట్టేసుకుంటాడు. నన్ను చంద్రబాబు నాయుడు గారు నేను ఉదయం వెళ్తే నిన్న సాయంత్రం వరకు ఎవరు వెళ్ళలేదంటాడు. ప్రభుత్వం సహాయక చర్యలు మొదలు పెట్టలేదంటాడు. నువ్వు వెళ్ళి చూసావు ఆడికి వెళ్ళి. ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? బుర్రను మాట్లాడుతున్నారా? బుర్ర ఏమైనా పని చేస్తుందా మీకు అసలు? ప్రతీది ఎప్పుడు ఎక్కడ శవం దొరికితే గద్దల్లా వాలిపోతారంతే. నిన్న బొత్స వెళ్ళి ఏం మాట్లాడాడు వెళ్ళి? మీరు ఇక్కడ రాస్తున్న వార్తలు ఏంటి? నేను ఉదయం నుంచి ఇక్కడ రాస్తున్న వార్తలు ఏంటి? మీరు తలా తోక అంటే బుర్రన పని చేస్తుందా మీకు? తలా తోక లేకుండా మాట్లాడుతున్నారు కదా ఉదయం నుంచి కూడా. మీరు ఎవడొచ్చి మాట్లాడినా అలాగే మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడినా, మీ కార్యకర్తలు మాట్లాడినా, మీ నాయకుడు మాట్లాడినా అర్థం పర్థం ఉండదు. ఎందుకు మాట్లాడతారో వైనం ఉండదు. ఆల్రెడీ ప్రభుత్వం అక్కడ సహాయక చర్యలు ప్రారంభించింది. నిన్న ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, నిన్న ఉదయం వెళ్ళారు. ఆయన వెళ్ళి అప్పుడే ఆల్రెడీ పరామర్శించారు. అరే జరిగే ప్రాసెస్ అంతా జరుగుతుందండి. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే వాడికి పెద్ద అడావిడి చేసేది, వెళ్ళిపోయి ఎడం చేయబట్టి నెత్తిమ రెడ్డేసో ముద్దు రెడ్డేసి వాళ్ళకి ఆ బాధితులకి పెద్ద హంగామా చేద్దుడు. ఏమి చేయకపోయినా సరే మేము చూసాం ఆల్రెడీ ఎల్జీ పాలిమర్స్ ఘటనలో మేము చూసాం అది.
మాకు తెలియదు ఏం కాదు. కాబట్టి ఈ అప్పాబాయ మాటలు మానే. నువ్వు జర్నలిస్ట్వి జర్నలిస్ట్ లాగా ఉంటే బాగుంటుంది. వక్రీకరించి మాట్లాడద్దు, ప్రభుత్వం మీద బురద జల్లాలి అనే ప్రయత్నం చేయొద్దు. ఎవరున్నా సరే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి ఉన్నా సరే మనుషులు పోవాలని చెప్పేసి ఎవరైనా కోరుకుంటాడా? జగన్మోహన్ రెడ్డి కోరుకుంటే కోరుకోవచ్చు, అలాంటి మనస్తత్వం. నేను ఎందుకంటున్నానంటే మీరు బాగా గమనించండి, ఈ ఓడిపోయిన తర్వాత అంతకుముందు కూడా 2014 నుంచి 2019 వరకు కూడా ఎక్కడ శవం కనబడితే అక్కడ గంట కంటే స్పీడ్గా వాలిపోతాడు, నిమిషాల ప్రకారంగా, అస్సలు లేట్ చేయడు. శవం కనబడిందా, ఎవరైనా చనిపోయారా, మంద అలా ఉంచేయండి అక్కడ, నేను వస్తాను, నేను హడావుడి చేసేస్తాను అక్కడ, నేను వచ్చిన దాకా శవం కదలడానికి వీల్లేదు, ఆ శవం అక్కడే ఉండాలి. ప్రభుత్వం మీద జల్లేద్దాం, లేదంటే చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లేద్దాం, ఇది చంద్రబాబు నాయుడు గారి కుట్ర అని చెప్పేద్దాం మనం. అలాగే చేసుకొచ్చాడు. 14 నుంచి 19 వరకు అలాగే చేసుకొచ్చాడు. అధికారంలో ఉన్నప్పుడు అదే ఏడుపు, అధికారం కోల్పోయిన తర్వాత ఈ 3 నెలలు అయితే ఇంకా ఘోరం, ఈ 3 నెలలు అయితే ఇంకా ఘోరం. ఒక 4-5 సార్లు వచ్చినట్టున్నాడు బెంగళూరు నుంచి ఇక్కడికి. నువ్వు తాడేపల్లి ఎందుకు ఉన్నట్లా, ఇంత పెద్ద కొంప కట్టుకున్నావు కదా. పైగా ఇంకొక దరిద్రం ఏంటంటే, నిన్న జీవోలు చూశాను నేను. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇష్యూ చేసిన జీవోలు ఏవైతే ఉన్నాయో చూసా, కళ్ళు బయలుగా వేసింది నాకు. ఇక్కడింటికి, తాడేపల్లి ఇంటికి, అక్కడ సీసీ కెమెరాలకి, తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో టీవీకి, హైదరాబాద్లో ఉన్న లోటస్ పాయింట్కి సీసీ కెమెరాలకి, అది కాకుండా ఒక ఎలక్ట్రీషియన్ కంటే నెలకి 8 లక్షల రూపాయలు, మొత్తం అంతా ప్రభుత్వ సొమ్మే. జీవోలు ఇచ్చేసాడు. జగన్మోహన్ రెడ్డి సొంత ఇంటికి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు, జీవోలతో సహా జీవోలు ఇచ్చేసాడు డైరెక్ట్గానే, ఏకంగా లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు తినేసాడు. ఆ ఇంటి చుట్టూ పెద్ద పింఛన్ వేసుకున్నాడు కదా, ఐరన్ తోటి కట్టేసుకున్నాడు కదా, దానికి 3 కోట్ల రూపాయలు పైమాటే, అది ప్రభుత్వ ఖజానా నుంచే జీవో ఇచ్చేసాడు. వాడమంటూ ఏమీ లేదండి, తిండికి, తాగడానికి, తిరగడానికి, షాపింగ్లకి, అన్నిటికీ ప్రభుత్వ సొమ్ము వాడేసాడు ఇష్టానుసారంగా. ఏదో ఇలా అయ్యేదో సంపాదించి అక్కడ పెట్టినట్టు. దాని గురించి డిబేట్ జరగంటే పెట్టంటారు అంటే దాని గురించి మాట్లాడరు. అలాంటి విషయాల గురించి మాట్లాడడం మనకు చేత కాదు.